జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ భారత్, జై స్వచ్ఛ భారత్. పరిశుభ్ర భారతావని.
జమ్మలపాలెం ప్రజలందరికీ సర్పంచ్ గారు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నారు. గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారికి, ఉప సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు మా ఉదయగిరి శాసనసభ్యులు అయినటువంటి కాకర్ల సురేష్ సార్ గారికి జమ్మలపాలెం సర్పంచ్ గారు శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నారు. మన మంచి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించుకుంటున్న స్వచ్ఛత పైన అవగాహన కల్పించుట కొరకు ఈరోజు మనం ర్యాలీ నిర్వహించాము. ఇప్పుడు మీరు ప్రతిరోజు ఉదయాన్నే బ్రష్ చేస్తున్నారా? మీ స్నానం చేస్తున్నారా? భోజనానికి ముందేం చేస్తున్నారు? ఇదంతా దేనికి సంబంధించింది? స్వచ్ఛతకు సంబంధించింది, మనము మంచి అలవాట్లకు సంబంధించింది, మనము శుభ్రంగా ఉండడానికి సంబంధించింది. ఈ విధంగా మనము ప్రతిరోజు శుభ్రత పాటించడం వల్ల ఏం జరుగుతుంది? ఫస్ట్ ఆరోగ్యం వస్తుంది మనకి.
ఆరంభం నీదవ్వాలి నలువైపులా, పాటించు నీ కర్తవ్యం ఓ సైన్యంలా, కొంతైనా నిజమవ్వాలి బాపూజీ కల.